అప్పు విషయంలో స్నేహితుడిని హత్య చేసిన ఘటనలో కర్నూలు జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఉమ్మడి కర్నూలు జిల్లా పగిడ్యాల మండలం ఎన్ ఘనపూర్ గ్రామానికి చెందిన కురువ రవి, కురువ వెంకటరమణ మంచి స్నేహితులు. రవి వెంకటరమణ వద్ద పదహారు లక్షల రూపాయలు అప్పు చేశాడు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో అప్పు తిరిగి చెల్లిస్తానని చెప్పి ప్రామిసరీ నోటు తీసుకుని రమ్మని వెంకటరమణను పిలుచుకుని రవి దారుణంగా హత్య చేసినట్లు నేరం రుజువు కావడంతో జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి ముద్దాయి రవికి జీవిత శిక్ష విధించినట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెంకటరెడ్డి తెలిపారు. డబ్బులు ఇచ్చే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పీపీ కోరారు.
ఎం వెంకటరెడ్డి. ఈరోజు ఈ ప్రధాన న్యాయస్థానం జిల్లా కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఈరోజు ముద్దాయికి జీవిత ఖైదు శిక్ష, జరిమానా పదివేల రూపాయలు విధించింది. ఈ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి కబర్ది గారు సరైన శిక్ష విధించిందని నేను భావిస్తున్నాను. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే ముద్దాయినటువంటి కురువ బందెల రవి, అతని స్నేహితుడైనటువంటి కున్ కురువ వెంకటరమణ ఇద్దరు చాలా మంచి స్నేహితులు. ఆ స్నేహం ముసుగులో దాదాపు పదహారు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు ముద్దాయి. తీసుకొని అతను ఇస్తా అని చెప్పి నమ్మబలికి అతని మోటార్ సైకిల్ ఎక్కించుకొని వచ్చి బి తాండ్రపాడు జ్యూరిడిక్షన్లో అతన్ని హత్య చేసినాడు. అతి దారుణంగా హత్య చేశాడు. అదిగాక అతని బాండ్లు కూడా తీసుకొచ్చి అక్కడే సించే సించి వేయడం జరిగింది. ఈ హత్య దాదాపు రెండు వేల పదిహేడులో జరిగింది. ఇరవై తొమ్మిది పది ఇరవై నాలుగో తేదీ ఇరవై తొమ్మిది పది ఇరవై నాలుగు విచారణ మొదలైంది. దాదాపు మూడు నెలలు పట్టింది విచారణ. ఈ న్యాయస్థానం సరైన శిక్ష విధించిందని నేను భావిస్తున్నాను. దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖ కానీ అందరూ బాగా సహకరించారు. భవిష్యత్తులో నేను చెప్పేది ఒకటే, ప్రజలకు ఈ అప్పుల రూపంలో ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసాల నుంచి మీరు బయటపడాలంటే ఇటువంటి జాగ్రత్తగా ఉండాలా. ఎవరి దగ్గర డబ్బులు ఇచ్చడం కానీ పుచ్చుకోవడం కానీ కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిదని నేను నా సూచన. ఇంకేముంది పేరు వచ్చింది కాబట్టి గారు జిల్లా ఒక్కసారి అది చూడు, ఒకవేళ రాకు.
Phone number.
అయినాక చెప్పండి. నేను జిల్లా court public prosecutor, principal district court Kurnool. నా పేరు వెంకటరెడ్డి. ఈరోజు ఈ జిల్లా కోర్టు మెయిన్ ప్రధాన న్యాయమూర్తి కబర్ది గారు సరైన శిక్ష విధించింది. ఈ కేసు వివరాలు ఏమంటే, గణపురం విలేజ్కి సంబంధించినటువంటి ముద్దాయి కురువ బందెల రవి, ఆయన సొంతం స్నేహితుడైనటువంటి కురువ వెంకటరమణను పదహారు లక్షల అప్పు తీసుకొని విన సొంతం స్నేహితుని దగ్గర అతి దారుణంగా హత్య చేసినారు. ఎప్పుడంటే టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిన హత్య ఇది. ఇది విచారణ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయింది విచారణ. ఇది సరైన తీర్పు ఇచ్చిందని నేను ఈ న్యాయస్థానం మేమంతా మాకు మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ బాగా సహకరించినారు ఈ కేసులో. ఐఓ గారు ఇంతకుముందు మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ గారు, మా కోర్టు కానిస్టేబుల్ సుబ్బన్న, అంత స్టాఫు, తాలూకా పిఎస్ సంబంధించిన అంత staff, court monitoring Subbaraju sir గారు, వీళ్ళందరూ మాకు బాగా సహకరించారు ఈ కేసు విషయంలో. ఇటువంటి నేను ఒకటే ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నా ఈ కేసు నుంచి. ఎవరైనా సరే ప్రజలు డబ్బులు ఇవ్వాలనుకుంటే స్నేహం రూపంలో చాలా మోసాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండి డబ్బులు ఇవ్వాల్సిందని నేను కోరుతున్నాను. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని డబ్బుల రూపంలో చాలా మోసాలు జరుగుతున్నాయి. బంధువుల దగ్గర డబ్బులు తీసుకున్నా, స్నేహితుల దగ్గర డబ్బులు తీసుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఇటువంటివి పునరావృతం కాకుండా మీరు జాగ్రత్తగా వహించిన కోరుతున్నాను. అదేగా న్యాయస్థానాలు ఇప్పుడు సరైన శిక్షలు విధిస్తున్నాయి. ఎటువంటి నేరం చేసినా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అనే రీతిలో న్యాయస్థానాలు చాలా మనకు నమ్మకం కలిగిస్తున్నాయి. ఇటువంటి ప్రధాన న్యాయమూర్తులకు కానీ ఇటువంటి జడ్జెస్ కానీ మనమందరం మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలుసుకోవాలా. కేసు ప్రూవ్ కావడంతో లైఫ్ జీవిత ఖైదుగా న్యాయస్థానం విధించింది.